ఇప్పుడు మా అన్ననైతే చూపిస్తాను మీకు. మాకైతే చాలా సపోర్ట్ చేస్తాను, మంచిగా స్పోర్టివ్గా తీసుకొని మమ్మల్ని అయితే బాగా ఎంకరేజ్ చేస్తారు ఏ పని చేస్తున్నా. ఇదిగో మా అన్న కోసం ఈ సాంగ్.
అన్నాని అంటే చాలు నేనున్నానంటాడు, ఏ ఆపద వచ్చినా వెనకడుగే వెయ్యడు. అన్నాని అంటే చాలు నేనున్నానంటాడు, ఏ ఆపద వచ్చినా.
Hey guys, welcome to our channel NAMASTHE NELLORE. మీరు కానీ మన ఛానల్ కొత్తగా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియో నచ్చకపోయినా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఎందుకంటే వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారు. అలాగే నచ్చని వాళ్ళు కూడా నచ్చినట్టు యాక్ట్ చేసి మాకు సపోర్ట్ చేయండి అబ్బా. ఇవాళ లాగేంటంటే మేమైతే ఈవినింగ్ టైం పార్టీ చేసుకోవడం అయితే జరిగింది. అది కావున ఇది మీకు అందరికీ చూపించాలని నేను నా అభిప్రాయంతో మీకు చూపిస్తున్నాను. ఇక్కడైతే మేము 5 మంది అయితే వచ్చాము. అండ్ అక్కడైతే మా వాళ్ళు ఎదురు చేస్తూ ఉన్నారు. మేము ఇక్కడ ప్రస్తుతానికైతే ఇద్దరం వచ్చి పార్సల్స్ తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది. అండ్ మేము చెప్పినట్టే అతను చాలా బాగా ప్రిపేర్ చేస్తున్నాడు, మీరు కూడా చూడొచ్చు. కృష్ణాపురంలో నెంబర్ 1 అతనే ఫేమస్. అండ్ ఇప్పుడు మేమైతే కూల్ డ్రింక్స్ ఇంకా వాటర్ ప్యాకెట్స్ కావాలి కదా మనకి, పార్టీ అంటే అవి ఉండాలి కదబ్బా. సో అందుకని మేమైతే ఇక్కడికి వచ్చి వాటర్ ప్యాకెట్స్, కూల్ డ్రింక్స్ ఇంకా గ్లాసులు అయితే తీసుకొని మేము మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాం. ఇక్కడ కాస్ట్ వచ్చేసి 150 అయితే పడింది మాకు. మళ్ళీ నూడిల్స్ షాప్ దగ్గరికి అయితే వచ్చేసాం. అంతలోకి మా పార్సల్స్ అయితే రెడీ చేసేసాడు మనోడు. తీసుకొని జమ్మంటే వెళ్ళిపోయాం మనోళ్ళ దగ్గరికి. అండ్ మనోళ్ళు అయితే చూసి టేస్ట్ చూసి చాలా బాగుందని చెప్పారు. ఎందుకంటే మనం డైలీ అక్కడే వెళ్తాం అబ్బా, మనకి ఎలా కాబట్టి అలా చేయిస్తాడు అతను. మనోడైతే రియాక్షన్ చూడండి, మనోడు రియాక్షన్ అయితే తెలిసిపోద్ది టేస్ట్ బాగుందా లేదా అనేది. మనోడైతే చాలా అంటే చాలా బాగుంది అంటున్నాడు. అండ్ అతని రియాక్షన్ మీరే చూడండి. అండ్ మీకు కానీ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends, have a nice day.